Power star Pawan Kalyan అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న హరిహర వీరమల్లు సినిమా ట్రైలర్ విడుదలైంది. మొఘలుల సామ్రాజ్యానికి వ్యతిరేకంగా పోరాడిన వీరమల్లు అనే యోధుడు పాత్రలో పవర్ఫుల్గా కనిపించారు. ట్రైలర్లోని భారీ యాక్షన్ సన్నివేశాలు, పవర్ఫుల్ డైలాగ్ సినిమాపై అంచనాలను అమాంతం పెంచేశాయి. ఇక ఈ యొక్క చిత్రంలో సనాతన ధర్మాన్ని కాపాడే వీరుడిగా కోహినూర్ వజ్రాన్ని దక్కించుకోవడానికి మొఘలులను ఢీకొట్టే వీరమల్లుగా పవర్ స్టార్ కనిపిస్తూ ఉన్నారు. క్రూరమైన మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ పాత్రలో బాలీవుడ్ నటుడు బాబీ డియోల్ భయంకరంగా కనిపిస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్, బాబీ డియోల్ మధ్య వచ్చే సన్నివేశాలు సినిమాకు ప్రధాన ఆకర్షణగా నిలుస్తాయని ట్రైలర్ను బట్టే అర్థమైపోతూ ఉంది. ముఖ్యంగా ఆంది వచ్చేసింది అనే డైలాగ్ అభిమానులకు గూస్బంప్ తెప్పిస్తూ ఉంది. పవన్ కళ్యాణ్ రాజకీయ ప్రస్తావనని ఉద్దేశించి ప్రధాని నరేంద్ర మోడీ చేసిన వ్యాఖ్యలను ఈ యొక్క డైలాగ్ గుర్తు చేస్తూ ఉంది. అలాగే అందరూ నేను రావాలని దేవుణ్ణి ప్రార్థిస్తారు, కానీ మీరు మాత్రం నేను రాకూడదని కోరుకుంటున్నారు అనే సంభాషణ కూడా ఆయన ప్రస్తుత ఇమేజ్కు సరిగ్గా సరిపోయిందనే చెప్పాలి. ఇక జ్యోతి కృష్ణ, క్రిష్ జాగర్లమూడి ఈ యొక్క చారిత్రక కథను భారీ హంగులతో తెరకెక్కించారు. ఆస్కార్ విజేత ఎంఎం కీరవాణి అందించిన నేపథ్య సంగీతం సినిమా మరో స్థాయికి తీసుకెళ్లింది. ఇక ఈ యొక్క మూవీలో పవన్ కళ్యాణ్ సరసన నిధి అగర్వాల్ కథానాయికగా నటిస్తూ ఉన్నారు. మెగా సూర్య ప్రొడక్షన్ బ్యానర్పై ఏ దయాకర్ రావు, ఏఎం రత్నం అత్యంత భారీ బడ్జెట్తో ఈ యొక్క చిత్రాన్ని తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క చిత్రం ఈ నెల 24వ తేదీన ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది. అయితే ఈ నేపథ్యంలోనే ఇప్పుడు విడుదల చేసిన ట్రైలర్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. ఇక ట్రైలర్ను చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై తమదైన శైలిలో ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీ ట్రైలర్ను వీక్షించిన దర్శకదేవుడు రాజమౌళి తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ కళ్యాణ్ గారు ట్రైలర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్లో మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, అలాగే మీ యొక్క పంచ్ డైలాగులు కానీ, కీరవాణి అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ చాలా బాగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా జ్యోతి కృష్ణ, క్రిష్ జాగర్లమూడి మేకింగ్ కానీ టేకింగ్ కానీ చాలా బాగా ఉంది. ఇక ఇందులో వచ్చిన మీ యొక్క పంచ్ డైలాగులు వింటుంటే గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా ట్రైలర్ చివరిలో వచ్చిన ఆ యొక్క లాస్ట్ సీన్ అయితే చాలా అద్భుతంగా అనిపించింది. పక్కా ఈ యొక్క ట్రైలర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకుంటున్నాను అంటూ రాజమౌళి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.